విధానాలు నచ్చి పార్టీలోకి వలసలు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. జగనన్న సంక్షేమ పాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చి ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారు వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారని, పార్టీలో చేరిన వారినందరినీ సముచిత స్థానం కల్పిస్తామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. మంగళవారం ఏఎస్పేట మండలం చౌట భీమవరం వైఎస్ఆర్సీపీ నాయకులు మాలేపాటి తిరుమల నాయుడు, కృష్ణయ్య నాయుడు, కృష్ణయ్య మధుల ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ దుర్గంపాటి రమణయ్య గ్రామానికి చెందిన మరో 20 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరారు. నెల్లూరులోని మేకపాటి నివాసంలో ఎమ్మెల్యే మేకపాటి వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్సీపీ విధి విధానాలు, ప్రభుత్వం ప్రజలకు అందజేస్తున్న సంక్షేమం, ప్రతి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధిని ప్రజలు కల్లారా చూస్తున్నారని, ఎన్నో ప్రభుత్వాలు చూసిన నాయకులే జగనన్న 5 ఏళ్ల పాలనకు అభిమానులుగా మారుతున్నారని, రాబోయే రోజుల్లో ప్రజలకు మరింత సంక్షేమం అందచేయడం ఖాయమని పేర్కొన్నారు. పార్టీలో చేరిన వారు రాబోయే ఎన్నికల్లో శక్తివంచన లేకుండా కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జేసీఎస్ కన్వీనర్ పులిమి రమేష్ రెడ్డి, నాయకులు పాల్గొన్నారు.